హాయ్ అండి, వంకాయ టమాటా రోటి పచ్చడి ఎలా చేయాలో ఈరోజు చూసేద్దాం. దీనికోసం పెద్ద సైజ్ టమాటాలు ఒక ఐదు, పది నుండి పన్నెండు పచ్చిమిర్చి, మూడు వంకాయలు తీసుకుని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని అందులో ఫోర్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ తీసుకుని పచ్చిమిర్చిని ఇలా తుంచుకుని వేసుకోవాలి, లేకపోతే కనుక అవి పేలి ముఖం మీదనే పడతాయి అన్నమాట. పచ్చిమిర్చిని ఇలా అన్నీ చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చిని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేయాలి, లేకపోతే కనుక ఒక సైడ్ మాడిపోయినట్టు అయిపోయి అలా అవుతుంది అన్నమాట. అందుకే ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన పచ్చిమిర్చిని మిక్సీ జార్ తీసుకుని అందులోకి తీసుకోవాలి. నెక్స్ట్ అందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. నెక్స్ట్ నాలుగు వెల్లుల్లి రెమ్మలు తీసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లో కట్ చేసుకున్న టమాటాలను వేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసుకున్న వంకాయ ముక్కలను కూడా అందులో వేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని ఆ వంకాయ ముక్కల పైన పెట్టుకుని మగ్గించుకోవాలి మూత పెట్టుకుని. ఇలా మగ్గాక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగున అడుగుంటుంది, నీరంతా ఎగిరిపోతుందేమో చూసుకుంటూ. నీరంతా ఎగిరిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకుని దించేసుకోవాలి. నెక్స్ట్ ఈలోపు పచ్చిమిర్చిని పక్కన పెట్టుకున్నాం కదా, అవి ఒకసారి మిక్సీ వేసుకుని తీసుకోవాలి. అందులోకి చల్లారిపోయిన టమాటా వంకాయ ముక్కలను కూడా వేసుకుని కోర్స్గా బ్లెండ్ చేయాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేలాగా బ్లెండ్ చేసుకుని తీసుకోవాలి. నెక్స్ట్ పోపు కోసం ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ తీసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకుని వేగనివ్వాలి. వేగాక అందులో ఒక ఎండుమిర్చి తీసుకుని ముక్కలుగా తుంచుకుని ఇలా వేసుకుని ఫ్రై చేయాలి. పోపు దినుసులు అన్నీ వేగిపోయాక లాస్ట్లో కొద్దిగా కరివేపాకు తీసుకుని అందులో వేసుకుని ఫ్రై చేయాలి. నెక్స్ట్ మిక్సీ వేసి పక్కన పెట్టుకున్న పచ్చడిని తీసుకుని పోపులో వేసి కలిపేసుకోవడం. ఇంతే, ఎంతో టేస్టీగా ఉండే టమాటో వంకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. Thank you for watching. Please subscribe.